జగన్ ధనదాహంతో ఉత్తరాంధ్ర మొత్తం ఊడ్చేశాడు. కొండలన్నీ ఆనకొండల్లాగా మింగేశారు. ప్రశాంతమైన ఈ ఉత్తర ఆంధ్ర, నేను ఎప్పుడూ చెప్పేవాడిని, నేను నచ్చిన ప్రాంతం ఉత్తరాంధ్ర. నీతి నిజాయితీ ఉండే ప్రజానీకం ఈ ఉత్తరాంధ్రలో ఉన్నారంటే అది గర్వకారణం. అలాంటి ప్రదేశంలో హింస, కబ్జాలు, అశాంతి. ఉత్తరాంధ్రలో ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టకుండా మూడే మూడు ఐటమ్స్. సాక్షికి ఇచ్చింది వెయ్యి కోట్లు, సలహాదారులకు ఇచ్చింది ఏడు వందల కోట్లు, ఈయన ప్యాలెస్ కట్టుకున్నది ఐదు వందల కోట్లు. అన్ని కలిపితే రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. అయితే ఆ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కూడా ఉత్తరాంధ్రలో ఇరిగేషన్ ఖర్చు పెట్టలేదు ఐదు సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి. ఈయన మా ఈ ఉత్తరాంధ్ర గురించి మాట్లాడుతున్నాడు. ఈ విశాఖపట్నం పెట్టుబడులకైతే ఒక స్వర్గధామం. నేడు వైసీపీ పాలనలో కబ్జాలకు కేంద్రంగా మారిపోయింది. ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు దోచేశారు. అందుకే అడుగుతున్నా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
రా కదలిరా కదలిరా.